Shri Konidela Nagababu గారికి కేబినెట్ లో మంత్రి పదవి దక్కింది. దీని గురించి జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మనతో ఒక లాయర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఎలా ఫీల్ అవుతున్నారు?
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి. ఈరోజు నాగబాబు గారు అంటే జన సైనికులకి, పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి మధ్య ఒక వారధిలాగా ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు 4 దశాబ్దాలుగా మెగా అభిమానులు చేసేటువంటి ప్రతి సేవా కార్యక్రమానికి ఈరోజు ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన ఒక రథ సారథిలాగా వారిని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి. ఈరోజు సినీ పరిశ్రమలో ఉన్నప్పుడు కూడా, రాజకీయాల్లో లేనప్పుడు కూడా వారు అనేక సామాజిక అంశాల మీద ఎప్పటికప్పుడు స్పందించేటువంటి చైతన్యం కలిగినటువంటి వ్యక్తి నాగబాబు గారు. నెల్లూరులో విఆర్ లా కాలేజీ నుంచి లాపట్టా పొందినటువంటి నాగబాబు గారు ఎప్పటికప్పుడు వారి యొక్క సామాజిక అవగాహనని చాటుతూనే వస్తూ ఉన్నారు. అయితే అటువంటి వ్యక్తి ఈరోజు జనసేన పార్టీలో వెన్నుదన్నుగా ఉండి క్రియాశీలకంగా పనిచేసి ఈరోజు కార్యకర్తలకి దిశానిర్దేశం చేసి ఈరోజు జనసేన పార్టీతో పాటు కూటమి అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించారు. ఎన్నికల వేళ ఈరోజు పొత్తుల్లో భాగంగా వారు పోటీ చేయాల్సినటువంటి ఎంపీ సీట్ను కూడా వారు త్యాగం చేసి ఈ పొత్తులో భాగంగా వేరొకరికి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. వీటన్నిటిని గమనించినటువంటి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటువంటి వ్యక్తులకి ఈరోజు ప్రజల కోసం పనిచేసేటువంటి అవకాశాన్ని మరింతగా ఇవ్వాలి, వారి సేవల్ని మనం మరింతగా వినియోగించుకోవాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ఏపీ క్యాబినెట్లో వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం గమనించినట్టయితే ఈరోజు వారికి ఏ శాఖనిచ్చినా కూడా దానికి న్యాయం చేయగలిగినటువంటి సమర్థత, అవగాహన, పరిపక్వత, ఆ యొక్క పాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు నాగబాబు గారు. అటువంటి వ్యక్తికి ఈరోజు క్యాబినెట్లో చోటు దక్కడం అనేది మేము చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పటికే జనసేనకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు కందుల దుర్గేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు రావడంతో ఈరోజు జనసేన పార్టీ క్యాడర్లో కూడా ఒక నూతన ఉత్సాహం నెలకొంది. ఈరోజు రానున్న రోజుల్లో జనసేన పార్టీ మరింతగా బలోపేతం అవడం కోసం, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి మరింతగా సేవల్ని విస్తృతపరిచి వారి సమస్యలను పరిష్కరించడానికి కూడా ఈరోజు నాగబాబు గారికి వచ్చినటువంటి ఈ యొక్క పదవి అనడం కన్నా ఒక బాధ్యతగా దాన్ని స్వీకరించి ముందుకు సాగుతారు. ఇది మెగా అభిమానులకే కాదు, జన సైనికులకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక హర్షించదగినటువంటి పరిణామంగా మేము భావిస్తా ఉన్నాం.
సో ఏ శాఖ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
వారు ఏ శాఖకైనా న్యాయం చేయగలరని మేము నమ్ముతూ ఉన్నాం. ఏ శాఖ అయినా కూడా దాని పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఈరోజు నాగబాబు గారు. కాబట్టి ఏ శాఖ ఇచ్చినా వారికి దానికి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారని మేము భావిస్తున్నాం. ఏ శాఖ ఇవ్వాలనేది ప్రభుత్వము, ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి వారి పరిధుల మేరకు ఆల్రెడీ ఇప్పటికే చేసినటువంటి శాఖల్ని విభజన జరిగింది, శాఖలను అనేది అలాట్ చేయడం అనేది జరిగింది. ఆ కేటాయింపు నుంచి ఏ విధంగా చేస్తారనేది వారి వారి నిర్ణయం. ఏది తీసుకున్నా సరే వారి మంత్రి హోదా దక్కడం అనేది మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం, హర్షిస్తా ఉన్నాం, ఆనందం వ్యక్తం చేస్తాం.
సో ఈ దిశగా పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
జనసేన పార్టీ రోజు రోజుకి బలోపేతం అవుతా ఉంది. ఈ రోజు ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం ఏ విధంగా ఉన్నిందో ప్రతి ఒక్కరు కూడా చూశారు. రేపు తమిళనాడులో కూడా ఇటువంటి ప్రభంజనం కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి 5 రాష్ట్రాలే కాదు, మహారాష్ట్రతో పాటు ఈరోజు 6-7 రాష్ట్రాల్లో వారి ప్రభంజనం నేరుగానే చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇది జాతీయ స్థాయికి కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచినటువంటి పార్టీ భారతదేశ చరిత్రలో ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఈరోజు జనసేన పార్టీకి ఇటువంటి ఆదరణ లభించడానికి బలమైనటువంటి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, వారి యొక్క నిజాయితీ, నిబద్ధత కారణం. వారిని అనుసరించేటువంటి జనసేన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, వీర మహిళలు వారి యొక్క నిస్వార్థమైనటువంటి సమయాన్ని కేటాయించి ముందుకు వెళ్ళడం, వారికి అండదండగా నిలవడం వల్ల ఈరోజు జనసేన పార్టీ ఉధృతంగా ప్రజల్లోకి వెళ్తూ ఉంది. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి అవడమే కాదు, జాతీయ స్థాయిలో కూడా వారి కీలకమైనటువంటి పాత్ర పోషించే విధంగా జనసేన పార్టీ ముందుకు వెళ్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.